ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ ఒకటి రెండు మూడు తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ మూడు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో అయితే గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉన్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. గురుడు తొమ్మిదో స్థానంలో సంచరించడం వల్ల అద్భుతమైన శుభయోగాలు మీకు ఏర్పడబోతున్నాయి. ఈ సమయంలో మీకు ఆత్మవిశ్వాసం, పట్టుదల పెరగబోతుంది. మీ జీవితంలో ఊహించని మార్పులు ఈ సమయంలో సంభవించబోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా తొమ్మిది రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి గురువు గారికి నమ్మకంగా కాల్ చేయండి. గురువు గారి cell number nine six one eight one double three double nine eight. నమ్మకంతో కాల్ చేయండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ మూడు రోజులు అయితే గ్రహాలు అయితే అనుకూలమైన ఫలితాలని ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో మీకు అదృష్టం అనేది కలిసి రాబోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు ఈ సమయంలో కలిసి రాబోతుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు ఈ సమయంలో తెరుచుకోబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో అయితే జరిగేది ఇదే. ప్రధాన గ్రహాల మార్పులు జరగడం వల్ల మీ జీవితంలో అద్భుతమైన శుభ ఫలితాలు ఈ సమయంలో మీరు పొందబోతున్నారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారికి చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరు చిన్నతనం నుంచే ఎన్నో ఊహించని కష్టాలను, అవమానాలను, నిందలను ఎదుర్కొంటూ ఉంటారు. వీరు వీరి జీవితం ఎప్పుడూ పూల పాన్పుపై ఉండదు. అది ఒక్క నిప్పు మీది నడక లాంటిదే అని చెప్పుకోవచ్చు.
ఈ రాశిలో జన్మించిన వారు ఏంటంటే వీరు సమస్యలకు కృంగిపోరు. సమస్యలను ఎదుర్కొనే సత్తా వీరిలో ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే వీరికి ఎదుర్కొనే శక్తి ఉంటుంది. వీరు ప్రతి సమస్యను ఒక గుణపాఠంగా మార్చుకుంటూ ఉంటారు. వీరు జీవితంలో వారి యొక్క ప్రతి గుణపాఠాన్ని, ప్రతి అవమానాన్ని తమ ఎదుగుదలకు ఒక మెట్టుగా మలుచుకొని ముందుకు సాగుతూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారికి జాలి గుణం ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారికి స్నేహితులు కూడా ఎక్కువగా ఉంటారు. వీరు ఒక స్నేహితుడిగా అంగీకరిస్తే వారి కోసం ప్రాణం ఇవ్వటానికైనా వెనకాడరు. తమ స్నేహితులకు ఒక చిన్న కష్టం వస్తే ఈ ప్రపంచంతోనైనా పోరాడి పోరాడటానికి సిద్ధంగా ఉంటారు. వీరి స్నేహం చాలా లోతైనది, బరువైనది మరియు శాశ్వతమైనది. అయితే వీరి స్నేహాన్ని పొందడం అంత సులభమైనది కాదు అని చెప్పుకోవచ్చు. వీరు నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. వీరు చాలా నిజాయితీ పరులు అని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని, జాలి గుణాన్ని, పట్టుదలను కలిగి ఉంటారు. వీరు చాలా నమ్మకస్తులు. ఒక్కసారి ఎవరికైనా మాట ఇస్తే ప్రాణం పోయినా ఆ మాట తప్పరు. ఈ రాశి వారు ఏంటంటే పది మందికి సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారు. జాలి గుణాన్ని కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేస్తారు. కానీ వీరు ఆపదలో ఉన్నప్పుడు, వీరు కష్టాల్లో ఉన్నప్పుడు వీరికి ఎవరు సహాయం అందించరు. నమ్మిన వ్యక్తులే వీరిని మోసం చేస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరి జీవితంలో కష్టాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే నమ్మిన వ్యక్తులు వీరిని మోసం చేయడం వల్ల, నమ్మిన వ్యక్తుల మాటలు నమ్మి వీరు మోసపోవటం వల్ల, వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో, ఎవరినైతే ఎక్కువగా ఆరాధిస్తారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో వారే వీరిని మోసం చేస్తారు, కష్టాల్లోకి నెట్టేస్తూ ఉంటారు. ఈ రాశి వారి యొక్క రక్త సంబంధికులు, ఈ రాశి వారి యొక్క బంధువులే వీరిని అధికంగా మోసం చేస్తారు. వారి వల్ల వీరి జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో అవమానాలు, ఎన్నో అడ్డంకులను అయితే వీరు పే చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారికి అయినా సరే మంచి జీవితం ఉంటుంది. ఎందుకంటే ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. అలాగే వీరు దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అందుకే వీరిపై దైవం యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందని చెప్పుకోవచ్చు.
తమ లక్ష్యాల కోసం వీరు ఎంతటి కష్టాన్నైనా భరిస్తూ ఉంటారు. ఎన్ని అవమానాలను అయినా వీరు దిగమింగుతారు అని చెప్పుకోవచ్చు. ప్రేమ బంధాల విషయంలో ఈ వృశ్చిక రాశి వారు తీవ్రంగా, సున్నితమై సున్నితంగా మరియు అంకిత భావంతో ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో అయితే అనేక సమస్యలు, అనేక అడ్డంకులు, అనేక అవమానాలని వీరు పే చేస్తూ ఉంటారు. వీరి జీవితం ఒక పూల పాన్పు కాదు, ముళ్ళ పాన్పు అని చెప్పుకోవచ్చు. గత కొంతకాలంగా ఈ రాశివారు వీరి జీవితంలో అయితే అనేక సమస్యలను, అనేక బాధలను అయితే అనుభవిస్తూ ఉన్నారు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో కష్టాల నుండి విముక్తి లభించబోతుంది. ఈ డిసెంబర్ నెల మీకు అనుకూలంగా ఉండబోతుంది, అత్యంత శుభదాయకంగా ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో అయితే దైవానుగ్రహం మీకు పుష్కలంగా ఉండబోతుంది. గతంలో చేసిన పూజలకు, గతంలో చేసిన దానాలకు ఈ సమయంలో మీకు ఖచ్చితమైన ఫలితాలు, మంచి ఫలితాలు ఈ సమయంలో రాబోతున్నాయి. ఈ సమయంలో మీకు ఆత్మవిశ్వాసం, పట్టుదల పెరుగుతుంది. ఎంత పెద్ద పని అయినా ఈజీగా మీరు పూర్తి చేస్తారు. ఈ సమయంలో మీరు ఎంత పెద్ద సమస్య వచ్చినా దాన్ని ఎదుర్కొనే సత్తా మీరిలో మీలో ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయాలు మీకు మంచి విజయాన్ని అందిస్తాయి. ఈ సమయంలో అదృష్టం మీకు బలంగా ఉండబోతుంది. ఈ మూడు రోజులు అయితే మీకు కాలం అనుకూలంగా ఉండబోతుంది. మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగ వ్యాపార రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. వ్యాపారంలో మీరు ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు మీకు లాభాలను తెచ్చి పెడతాయి. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి, ప్రేమలో ఉన్న వారికి ఈ సమయంలో మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీ మధ్య ఉన్న దూరం తగ్గుతుంది. మీ బంధం మరింత బలపడుతుంది. ఈ వృశ్చిక రాశి వారు గత కొంతకాలంగా ఆరోగ్య సమస్యలతో బాధ బాధపడుతున్నారు. మీ యొక్క ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. మీకు ఈ సమయంలో శక్తి, ఉత్సాహం పెరుగుతుంది. వ్యాపారంలో మీరు ఎన్నడూ చూడని లాభాలు చూస్తారు. ఉద్యోగంలో ఉన్న వారికి ఈ సమయంలో అయితే మంచి ఫలితాలు రాబోతున్నాయి. కొత్త ప్రాజెక్టు మొదలయ్యే సూచనలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీ యొక్క భాగస్వామితో మీ బంధం ఈ సమయంలో మరింత బలపడుతుంది. ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి ఈ సమయంలో ఒక మంచి శుభవార్త వింటారు. అదేవిధంగా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలన్న వారికి ఈ సమయంలో ఖచ్చితంగా వీసా లభిస్తుంది. మీ యొక్క ప్రయత్నాలు కొనసాగించండి. ఈ సమయంలో ఇష్టదేవత ఆరాధన, మీ యొక్క కులదేవత ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. ఈ సమయంలో దైవం మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది.
అదృష్ట కాలం మీకు నడుస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.